ఏసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. కీర్తనలు ముప్పైవ కీర్తన ఐదో వాక్యము. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. మనుష్యుల కోపము కక్షలను మరణమును రప్పించును. దేవుని కోపము నిమిషమాత్రమే ఉండును. ఆయన ప్రేమయే శాశ్వతమైనది. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది: మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. ఆయన దయలేనిదే మనం జీవించలేము. ఆయన దయ వల్లనే మనకు సమస్త విధములైన కృపను ఆశీర్వాదములను పొందుకోగలుగుచున్నాము. యెహోవాయందు నమ్మికయుంచు వానిని ఆయన కృప ఆవరించును. ఆయన వాక్యము చెప్పిన రీతిలో నీవు నీ కార్యములను జరిగించినప్పుడు, నీ జీవితమును ఆయన ప్రణాళికకు అప్పగించినప్పుడు ఆయన నీకు విజయమును అనుగ్రహించును. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని యందు భయభక్తులు గల వారికి ఆయన కృప కూడా అంత అధికముగా ఉండును. సర్వశక్తిమంతుని కృప, కనికరము, దయ ఎల్లవేళలా మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. God bless you.